Chinni వాళ్ళందరూ కూడా స్కూల్కి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఉషా మేడం కూడా వస్తుంది. ఇక అందరూ కూడా వస్తూ ఉంటే ఉషా మేడం వచ్చేసరికి తన స్కూటీని నాగవల్లి ఒక్కసారిగా డాష్ ఇస్తుంది. డాష్ ఇవ్వగానే అక్కడ ఉన్న నాగవల్లి అయితే ఒక్కసారి కారు దిగి బయటకు వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ఉషా మేడం అయితే ఏంటి కారు దిగవే దిగు, నీకు కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది వినగానే నాగవల్లి అయితే ఏంటి నాకు కళ్ళు కనిపించడం లేదా, నీకే కళ్ళు కనిపించడం లేదు కదా, వచ్చి నా కారుని ఎందుకు గుద్దావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చిన్ని అయితే ఇదా ఇదంతా కూడా అలా చూస్తూ ఉంటుంది. ఈ పొగరబోతు మనిషి ఈ పొగరబోతు మనిషి ఏదైనా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఉషా మేడం అయితే అక్కడ ఉన్న నాగవల్లితో గొడవ పడుతూ ఉంటారు. ఇక నాగవల్లి అయితే ఏంటే నన్ను అంటున్నావేంటి అని చెప్పి నాగవల్లి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఉష అయితే నిన్ను కాదు, అసలు నిన్ను ఇలా కాదు పోలీసులకు అప్పచెప్పాలి నీలాంటి వాళ్ళని అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నాగవల్లి ఒక్కసారిగా ఉష మీద చేయి చేసుకోబోతుంది. చేయి చేసుకోబోతే అక్కడ ఉన్న ఉష అయితే నాగవల్లి చేతిని అడ్డుకొని ఏంటే నువ్వు నన్ను కొట్టడం ఏంటి, అసలు నీకు కొట్టే హక్కు లేదు అని చెప్పి ఆ చెయ్యిని విసిరేసి నాగవల్లిని అలా తనైతే తోసేస్తుంది. తోసేయగానే నాగవల్లి అయితే అలా కారు వైపు వెళ్ళి పడిపోబోతూ ఉంటుంది. ఇదంతా చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నన్ను కొట్టబో కొట్టకుండా ఆపి నన్నే తిరిగి తోసేస్తుందా, అసలు ఎవరివే నువ్వు అని చెప్పి అంటుంది. దాంతో ఉష అయితే అయినా నీతో నాకు వాదోపవాదనలు అనవసరం అని చెప్పి ఉష మేడం అక్కడి నుండి స్కూల్ లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి నన్ను ఇలా ఇలా అవమానించి తనైతే అలా వెళ్ళిపోతుందా, నీ అంతు చూస్తానే, నీ అంతు చూస్తాను, నువ్వు చచ్చేంత వరకు నేను మంచి నీళ్ళు కూడా ముట్టను అని చెప్పి నాగవల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా ఉష మీద నాగవల్లి పగను పెంచుకుంటుంది. ఇదంతా చూసి చిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక నాగవల్లి కోపానికి ఉష బలి కానుందా? If you like this video please subscribe.